హాయ్ అండి, welcome back to our channel. This is one more daily vlog. Nenu Mee Vizag Pilla. మీరు వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి ముందుకు వెళ్తుందనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను నిన్న డిమార్ట్కి వెళ్ళాను అనమాట. సో అసలు అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చాను నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను కొన్ని ఐటమ్స్ అయితే బయట కూడా చూశాను అనమాట. సో బయట కొనటానికి డిమార్ట్లో కొనటానికి ఎంత వేరియేషన్ ఉంది, కాస్ట్ బెటరా లాసా అని చెప్పేసి అని నేను మీతో చెప్పబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, అసలు ఎక్కడ బెటర్ అనేది మీకే తెలుస్తుంది. నేనైతే డిమార్ట్కి కొంచెం గ్రోసరీ ఐటమ్స్ కోసం కాదండి, మెయిన్ అయితే డ్రై ఫ్రూట్స్ కోసం వెళ్ళాను అనమాట. సో డ్రై ఫ్రూట్స్ వచ్చేసి తీసుకున్నాను. మా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇవ్వను, కానీ ఎప్పుడైనా జ్యూసెస్లో అలా వేయటానికి అని చెప్పేసి అని కావాలి. ఇంకా వాళ్ళ స్కూల్ స్నాక్స్కి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లేదా ఫ్రూట్స్, ఇంకా ఏమైనా హెల్తీగా ఇంట్లో చేసినవే పెట్టాలి. కానీ ఇంకా చిప్స్, ఇంకా చెకోడీలు అలా బయట ఏమైనా కొన్నవి అసలు పెట్టనివ్వరు. సో అందుకని చెప్పేసి అని డ్రై ఫ్రూట్స్ అయిపోయి, సో ఇవి తీసుకోవటానికి అని చెప్పి వెళ్ళాను. మీరు అనుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ కోసం డిమార్ట్ వరకు వెళ్ళాలా, మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ షాప్స్ లేవా అని చెప్పేసి అని. షాప్స్ అయితే ఉన్నాయండి. సో నేను ఇక్కడ అక్కడ వేరియేషన్ చూసుకున్నాను అనమాట. నేను రీసెంట్గా ఒక షాప్కి వెళ్ళాను, అక్కడ చూశాను. అప్పుడు నాకు ఎందుకులే డిమార్ట్లోనే బెస్ట్ అనిపించింది. సో అందుకని ఒకసారి అలా తిరిగినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళొచ్చాను అనమాట. చూద్దాం అసలు ఏమేమి తీసుకొచ్చానో నేను డ్రై ఫ్రూట్స్, ఎంత కాస్ట్ ఏంటో. ఇవైతే వాల్నట్స్, ఇవి వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. ఇక్కడ 800 పడింది. సో దీని మీద కాస్ట్ కాదు, అక్కడ ఆఫర్ ఏ కాస్ట్ పెట్టారో అదే చెప్తున్నాను నేను. హాఫ్ కిలో అన్నీ మ్యాక్సిమం హాఫ్ కిలో హాఫ్ కిలోనే తీసుకున్నాను, ఎందుకంటే 1 మంత్కి హాఫ్ కిలో సరిపోతాయి నాకు. సో ఇవి వచ్చేసి మఖానా అనమాట. నేను ఇవి పిల్లలకి స్నాక్స్ కోసమనే యూజ్ చేస్తాను అనమాట. నేను ఏంటంటే దీంతో ఇప్పుడు లడ్డూస్ అలా చేసుకుంటున్నారు కదా, నేనైతే ఏమీ చెయ్యను, ఎందుకంటే అంత లేదనమాట. ఏం చేసినా యూట్యూబ్లో చూసే చెయ్యాలి. సో అంత టైం ఎందుకులే అని చెప్పి విడిగా రోస్ట్ చేసి ఇచ్చినా కానీ తింటారు వీళ్ళు, అందుకని చెప్పి ఇలాగే చేస్తాను నేను. ఇదైతే పిస్తా అనమాట. ఇది కూడా హాఫ్ కిలోనే, ఇది 574 రూపీస్ పడింది హాఫ్ కిలో. ఇంకా ఇదైతే అంజీరా, ఇది చాలా కాస్ట్ ఉందన్నమాట. ఎంత పడిందంటే ఇది 935 రూపీస్ ఉంది దీని మీద. సో ఆఫర్ ప్రైస్ వచ్చేసి 750 అనమాట హాఫ్ కిలో. ఇదైతే రాజ్మా. ఈ రాజ్మా కూడా, ఈ రాజ్మా శనగలు ఇవి కూడా నేను పిల్లలకి మార్నింగ్ స్నాక్స్ లాగా ఇస్తాను. అంటే మార్నింగ్ ఇంట్లో తినడానికి కాదు, స్కూల్కి స్నాక్స్ పెడతాను అనమాట. సో ఆ పర్పస్లో తీసుకున్నాను నేను కూడా. మ్యాక్సిమం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పిల్లలకి సంబంధించినవి ఉంటాయి. ఇదైతే కాజు, ఇది కూడా అంతే. నేను అంటే మిల్క్ షేక్స్లో కానీ అలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్స్ కానీ అలా ఎందులో అయినా కావాల్సి వస్తే అవి వాడతాను. సో ఇదైతే పిల్లలకి స్నాక్స్ మిక్సరు, ఎందుకంటే వీళ్ళు మూరి మిక్సర్ ఎక్కువ తింటారనమాట, మరమరాలతో చేసేది. అందులో కూడా వేసుకోవడానికి యూజ్ అవుతుందని ఈ టైపే తీసుకొస్తాను నేను. ఇవైతేనే అందులో వేస్తే బాగుంటాయి అనమాట. ఇంకా బూందీ అలాంటివి ఏమీ నచ్చవు, మాకైనా పిల్లలకైనా నచ్చవు. సో అందుకని అవి తీసుకురాను.
ఇది వచ్చేసి గీ. నేను ఎప్పుడూ ఇలా షాపింగ్ మాల్స్లో కానీ డీమార్ట్లో ఎప్పుడూ తీసుకోలేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ మా ఊరు నుంచి కానీ లేదా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు కానీ నేచురల్గా రెడీ చేసేది తెప్పించుకునేదాన్ని. ఈసారి అసలు ఆప్షన్ లేదనమాట. అందుకని చెప్పేసి అని మా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే అమూల్ గీ బాగుంటుందని చెప్పి ఇది తీసుకున్నాను. వాడిన తర్వాత చూడాలి, బాగుంటే ఈసారి నేను ఇక్కడే తెచ్చుకుంటాను. ఇవైతే డేట్స్ అనమాట. ఇవి కూడా జ్యూసెస్లోకే ఎక్కువ వాడతాను నేను. సో ఇవి ఎందుకంటే ఇది కాస్ట్ తక్కువే. ఎందుకు ఇది తీసుకున్నానంటే వేరే దానిలో సీడ్స్ ఉంటాయన్నమాట. సీడ్స్ ఉంటే మా పిల్లలు తినరు, నాకు కూడా జ్యూసెస్కి ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పి సీడ్లెస్ అని చెప్పి ఇది తీసుకున్నాను నేను. ఇంకా ఇవి పిల్లలు క్యాజువల్గా ఇంటి దగ్గర తినడానికి అనమాట. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆకలి అంటే అప్పుడు ఇలాంటివి ఇస్తాను, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇవైతే సోప్స్. నేను మొన్న వైజాగ్ వెళ్ళి వచ్చేటప్పుడు ఆల్రెడీ నేను షాపింగ్ చేశాను, అప్పుడు ఉన్నాయి. ఎందుకంటే ఇంట్లో మేము ముగ్గురమే ఉంటున్నాం కదా అని చెప్పి ఉన్నాయి, అందుకనే 3 పీస్ సెట్ ఒకటే తీసుకున్నాను ఇది. ఇంకా ఇది కందిపప్పు. ఇదేంటంటే 1.5 కిలో తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో 1 కిలో ఉంది. వీక్లో ఒక 3 టైమ్స్ ఇది వాడుతూ ఉంటామన్నమాట, మండే, వెడ్నెస్డే, సాటర్డే. సో అందుకని కందిపప్పు ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి కదా. 1.5 కిలోనే ఏంటి అంటే మాకు సరిపోతుంది. ఒక టీ గ్లాస్ పెడతాను ఈవినింగ్ టైంలో అయితే, అదే సరిపోతుంది. ఇంకా ఇదైతే మినప్పప్పు. అక్కడ డిమార్ట్లో వచ్చేసి లూజ్ ఐటమ్స్ లేవు మినప్పప్పు. ఇంకొకటి ఏంటంటే ఇవి హాఫ్ కిలో హాఫ్ కిలో ప్యాకెట్సే ఉన్నాయి. సో నేను 3 కిలోస్ తెచ్చుకున్నాను. ఈ తొక్కుపప్పు ఎందుకంటే నాకు ఇదే ఇష్టం, కొంచెం శ్రమ ఉన్నప్పటికీ కూడా ఇదే నచ్చుతుంది నాకు. ఎందుకంటే అది పొట్టు తీసిన పప్పు అయితే ఎంతో జిగటగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది, నాకు అది నచ్చదు. సో అందుకని చెప్పేసి అని నేను ఇది 3 కిలోస్ తెచ్చుకున్నాను. నాకైతే 3 కిలోస్ సరిపోతాయి, అందుకని చెప్పి నేను 3 కిలోసే తెచ్చాను, ఎక్కువ తేను. ఎందుకంటే ఇంట్లో మళ్ళీ స్టోర్ చేసుకోవాలి, పుచ్చు పడుతుంది, అందుకని చెప్పేసి నేను 3 కిలోసే తీసుకొస్తాను ఎవ్రీ మంత్. ఒకవేళ మధ్య మధ్యలో ఏమన్నా కావాలి అని అనుకుంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఇది వచ్చేసి రాగిపిండి. రాగులు ఉన్నాయి కానీ కొంచెం నేను మొన్న ఊరెళ్ళి రావటం వల్ల అవి కడిగి ఆరబెట్టి అవన్నీ ప్రాసెస్ ఎక్కువ కదా అని చెప్పి అవేం చేయలేదు. సో అందుకని రాగిపిండి తీసుకున్నాను. నేను డీమార్ట్లో ఇది సెకండ్ టైం తీసుకోవడం. వైజాగ్లో ఉన్నప్పుడు ఒకసారి తీసుకున్నాను, బాగానే అనిపించింది. సో అందుకని తెచ్చాను. ఇవాళ నుంచి చెయ్యాలి, ఇది తాగుతారో లేదో చూడాలి మా పిల్లలు, చాలా గ్యాప్ వచ్చేసింది అందుకని చెప్పి. ఇవైతే అటుకులు, ఇది కూడా ప్రసాదంకే. ఇంకా అప్పుడప్పుడు దోశల పిండిలో కూడా వేస్తాను, అవి వేస్తే చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట దోశలు. సో అందుకని. ఇదైతే పుట్నాల పప్పు. ఇది కూడా ఓన్లీ టిఫిన్ పర్పస్ చట్నీలకని చెప్పి తీసుకొచ్చాను, లేదంటే అసలు దేనికి వాడం. ఇంకా ఇవి సబ్జాస్, ఇవైతే తెలుసు కదా జ్యూసెస్లోకి. ఇంకా మా పిల్లలు వాటర్లో వేసేసినా, ఒకవేళ ఇవేవి వాటర్లో వేయకుండా ఉంటే వాటర్ మిగిల్చి తీసుకొస్తారు ఇంకా ఇంటికి స్కూల్కి పెట్టేటప్పుడు. సో ఇవి వేస్తే మొత్తం కంప్లీట్ చేస్తారనమాట, అందుకని చెప్పి తీసుకున్నాను.
ఇవైతే నారింజ మిఠాయి చాలా ఇష్టం. అప్పుడు మా చిన్నప్పుడు ఎక్కువ ఉండేవి కదా, 90 కిడ్స్కి అయితే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఇవి బాగా ఇష్టం అనమాట. నేను వెళ్ళే ప్రతిసారి తీసుకొస్తూ ఉంటాను. అందుకని ఇంకా 90 కిడ్స్లో చాలామంది ఎక్కువ ఐటమ్స్ వాడుంటారు, అవేమి ఎక్కడా కనపడట్లేదు. ఇప్పుడు వాటికంటే అప్పుడే బాగున్నాయి అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇవైతే మెంతులు. మెంతులు ఇంట్లోకి వాడతాను కానీ ఇదైతే ఒక రెమెడీ కోసం వాడుతున్నాను అనమాట. ఇదివరకు ఒక షార్ట్లో చెప్పాను కదా నేను హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అని. మా ఫ్రెండ్ చెప్పింది మెంతులు నైట్ టైం నానబెట్టి మార్నింగ్ అవి రాసుకో మిక్సీ పట్టేసి అని చెప్పి. అలా అయితే కొంచెం వరకు బెటరే తగ్గుతుంది హెయిర్ ఫాల్ అని. సో అందుకని ఇది వాడదామని తెచ్చాను అనమాట. ఇదైతే సాల్ట్ ప్యాకెట్. నేను ఎక్కువ రాక్ సాల్ట్ వాడతాను. సో ఇదేంటంటే ఫ్రైస్లోకి వాటికి రాక్ సాల్ట్ యూజ్ అవ్వదు కదా అని చెప్పి తెస్తాను. నాకు 1 ప్యాకెట్ సరిపోతుంది 1 మంత్కి. ఎందుకంటే మ్యాక్సిమం రాక్ సాల్ట్ అన్నిటికీ వాడతా. ఇది వీపు తోముకునేది తెలిసే ఉంటుంది మీకు. మా పిల్లల్ని ఇప్పుడు ఓన్గా వాళ్ళంతట వాళ్ళని స్నానం చేసుకోమని చెప్తున్నాను అనమాట. సో వాళ్ళు వీపు రుద్దుకోవడానికి అవ్వదు కదా అని చెప్పి తీసుకొచ్చాను. అంటే మార్నింగ్ నేను చేపిస్తాను, ఈవినింగ్ వాళ్ళని ట్రై చేయమని చెప్తున్నా. ఇప్పుడిప్పుడే కొత్త కదా రుద్దుకోవడం రావట్లేదని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా ఇవి వచ్చేసి ఇవన్నీ చేసి వాళ్ళు తినగా మిగిలిన బొచ్చులు తోమటానికి ఇది కావాలి కదా అని ఇవి తెచ్చుకున్నాను నేను. ఇది మాత్రమే నా ప్రాపర్టీ, మిగతా అన్నీ వాళ్ళవి. ఈ షాంపూ కూడా మా సిస్టర్ ఒక ఆమె సజెస్ట్ చేసిందనమాట. సో ఈసారి ఇది వాడి చూద్దాం హెయిర్ ఫాల్ ఆగుతుందా లేదా అని చెప్పి ఇదైతే ట్రయల్ వేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా ఇవి మా పిల్లలు నిన్న ఈవినింగ్ కదా తెచ్చాను. ఆల్రెడీ డార్క్ ఫ్యాంటసీ తీసి తినేసి వాడేశారు కూడా. సో నేను కూడా ఇప్పుడు ఒకటి తింటాను. ఇంకా ఇదైతే బట్టలు ఉతుక్కోవడానికి లిక్విడ్ ఆఫర్ పెట్టారని చెప్పి ప్రజెంట్ ఉన్నా కానీ తెచ్చేసాను. ఇదైతే ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ డబ్బా. ఎందుకంటే నేను ఇది ఓన్లీ ఏమన్నా పిండి వంటలు అలాంటివి చేయటానికి, పూరీల కోసం అలా తీసుకొస్తానమాట. నేను కర్రీస్లోకి అయితే శనగ నూనె వాడతాను, అదే గ్రౌండ్నట్ ఆయిల్. సో అది నేను ఇందాక చెప్పాను కదా ఎక్కడ బెటరు ఏంటి అని చెప్పేసి అని చెప్తాను. ఈ టీషర్ట్స్ రెండే ఎందుకు తీసుకొచ్చానంటే నేను మొన్న వైజాగ్ వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఆల్రెడీ నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. సో అందులో ఒక బ్లాక్ టీషర్ట్ వచ్చిందనమాట. దానికి స్పైడర్ మ్యాన్ బొమ్మ ఉంటుంది. ఆ స్పైడర్ మ్యాన్ బొమ్మ బాయ్సే వేసుకోవాలని మా బాబు. సో అమ్మ నాకు తెచ్చింది అని మా పాప ఇద్దరు గొడవలు పడుతున్నారు. అందుకని చెప్పేసి అని ఈ టీషర్ట్ మళ్ళీ ఇంకొకసారి బ్లాక్ తీసుకొద్దామని చెప్పి తెచ్చా. వాళ్ళిద్దరూ కొట్టుకోకుండా ఉంటారు ఈసారి, ఎందుకంటే స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కదా, ఇది లేడీస్కి అదేమో బాయ్స్కి అని చెప్పి చెప్తాను. సో మా పాప బ్లాక్ మెరూన్ తీసుకురమ్మంది, అందుకని చెప్పి బ్లాక్ మెరూన్ రెండు టీషర్ట్లు తీసుకొచ్చాను అనమాట.
ఇవైతే ఇలాచి చాలా ఎక్స్పెన్సివ్. ఇదే 132 రూపీస్ ఉంది. దీనిలో అసలు ఏమీ ఆఫర్ కూడా ఏం లేదు. 160, కొన్ని కొన్ని ప్యాకెట్స్ 160 ఉన్నాయి, కొన్ని కొన్ని బ్రాండ్స్ 150 ఉన్నాయి. సో అలా అది కూడా రేట్ పెరిగింది కదా, ఇది కూడా పెరిగిందేమో అని చూస్తే అది అక్కడ 200 వేసారు ఆయిల్ ప్యాకెట్. సో అందుకని ఇది కూడా ఎక్కువే ఉంటుందిలే అని చెప్పి బిల్ వేయించేటప్పుడు ఆపేసి డిమార్ట్లో తీసుకున్నా. ఇది 750కి వచ్చింది హాఫ్ కిలో. అదే రత్నదీప్లో 1078 రూపీస్ ఉంది 500 గ్రామ్స్. అందుకని చెప్పి నేను అక్కడ తీసుకోకుండా ఇక్కడికి వెళ్ళాను అనమాట. ఓన్లీ గ్రోసరీస్ కోసమే డిమార్ట్కి వెళ్ళటానికి కారణం అది. అక్కడ నాకు చాలా కాస్ట్ ఎక్కువ అనిపించాయి. ఇంకా చిన్న చిన్న కిరాణా షాప్స్లో అయితే లూజ్ అమ్ముతున్నారు కానీ ఇలా లేవు కదా, అందుకని చెప్పి నేను ఇక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. సో నాకైతే బయట షాప్స్ కంటే డిమార్ట్లోనే చాలా బెటర్ అని అనిపించింది. కాకపోతే ఏంటంటే డిమార్ట్కి వెళ్తే ఒక డ్రాబ్యాక్ కూడా ఉంది. మనం కొన్ని ఐటమ్స్ కొనుక్కోవాలని చెప్పి లిస్ట్ రాసుకుని వెళ్ళినా, లేదంటే నాకు మనీ పరంగా ఇంతే అవ్వాలి 5000 6000 అలా ఎస్టిమేట్ చేసుకుని వెళ్ళినా దానికన్నా కొంచెం ఎక్కువే అవుతుంది. ఎందుకంటే అన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి, అన్నీ ఇంటికి అవసరమైనవి ఉంటాయి కాబట్టి లేడీస్ చూసినవన్నీ కొంటారు కదా. సో అలా అన్నీ కొనేస్తుంటాం అనమాట. కానీ అన్నీ ఒకే మంత్ కాకుండా కొన్ని కొన్ని ఇంటికి ఐటమ్స్ ఏవేవైతే కావాలి ఏంటి అని ముందు మనం ఎస్టిమేట్ చేసుకుని కొన్ని కొన్ని ఐటమ్స్ ఈ మంత్ ఒకటి కొంటే నెక్స్ట్ మంత్ అలా అలా అయితే మనకు ఎక్కువ మనీ పెట్టినట్టు ఉండదు, ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా వస్తాయి. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye guys.